రావి ఆకు దీపం ఇంట్లో పెడితే జాతకంలో ఉన్న కుజదోషం, కాలసర్పదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. పిల్లలు చెప్పిన మాట వినకుండా మొండితనంగా ప్రవర్తిస్తున్నప్పుడు పిల్లలు చెప్పిన మాట వినటానికి కూడా రావి ఆకు దీపం సహకరిస్తుంది. అలాగే ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగింపజేసుకోవటానికి, అప్పుల బాధల నుంచి బయటపడటానికి, మొండి బాకీలు తొందరగా వసూలు కావటానికి రావి ఆకు దీపం విశేషంగా సహకరిస్తుంది. ఈ రావి ఆకు దీపాన్ని ఎలా వెలిగించాలంటే ముందుగా ఒక వెండి పళ్ళెం కానీ, ఒక ఇత్తడి పళ్ళెం కానీ, ఒక రాగి పళ్ళెం కానీ తీసుకోండి. ఆ పళ్ళెంలో 3 చోట్ల గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత మచ్చలు లేనటువంటి ఒక రావి ఆకుని తెచ్చుకోండి. రావి ఆకు దీపం పెట్టేటప్పుడు రావి ఆకు మీద ఎలాంటి మచ్చలు ఉండకూడదు. మచ్చలు లేని రావి ఆకు తెచ్చుకొని ఆ రావి ఆకుని శుభ్రంగా నీళ్లతో కడిగి ఆరబెట్టండి. ఆ రావి ఆకుని మీరు బొట్లు పెట్టినటువంటి వెండి పళ్ళెంలో కానీ, రాగి పళ్ళెంలో కానీ, ఇత్తడి పళ్ళెంలో కానీ ఉంచండి.